ముఖం మీద ఎప్పుడు ఆయిల్ ఎక్కువగా ఉంటుందా? చింతించకండి. సింపుల్ హోమ్ టిప్స్ తో ఆయిల్ కంట్రోల్ చేసుకోవచ్చు. రోజుకి 2-3 సార్లు ముఖం వాష్ చేసుకోవాలి. అది కూడా జెంటల్ హెర్బల్ ఫేస్ వాష్ మాత్రమే వాడండి. సోప్ వాడకండి. సోప్ వల్ల స్కిన్ డ్రై అయ్యి ఆయిల్ ప్రొడక్షన్ ఇంకా పెంచుతుంది. Aloe vera gel, fresh aloe vera gel రాసుకోవడం వల్ల ఆయిల్ కంట్రోల్ అవుతుంది. పింపుల్స్, యాక్నీ మార్క్స్ తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. నిమ్మరసం ప్లస్ తేనె ప్యాక్. నిమ్మరసం అండ్ తేనె ఈక్వల్ పార్ట్స్ లో కలిపి face మీద 10 నిమిషాలు వేసుకోండి. ఇది ఆయిల్నెస్ ను తగ్గించి స్కిన్ ఫ్రెష్ గా ఉంచుతుంది. కీరా దోసకాయ మాస్క్. కీరా దోసకాయ రసం లేదా స్లైస్లు face మీద పెట్టండి. Cooling plus oil balance plus skin tightening కూడా అవుతుంది. చందన పొడి ప్లస్ గులాబీ నీళ్ళు ఫేస్ ప్యాక్ లా వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ సోక్ చేస్తుంది. skin glow కూడా ఇస్తుంది. మీ diet and life style. Junk food ని, ఆయిల్ ఫుడ్ ని తగ్గించండి. ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఎక్కువగా తినండి. రోజుకి 3 లీటర్లు నీళ్లు తాగండి. అలాగే మంచి నిద్ర, స్ట్రెస్ కంట్రోల్ కూడా చాలా ముఖ్యం.